సార్ నాగే వద్దు సార్ నేను సింపుల్గా అడుగుతున్నా నీరు సముద్రంలోకి వెళ్తుంది ప్రతి సంవత్సరం వెళ్తుంది నీరు తెలంగాణ భూభాగం దాటి ఆంధ్ర భూభాగంలోకి వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ నిర్మించి లిఫ్ట్ చేస్తున్నాం ఓకే ఒక అనుకుందాం ఒక సంవత్సరం నీళ్ళు రాలేదని ప్రాజెక్ట్ ఖాళీగా ఉంటుంది వాట్ ఈస్ ద ప్రాబ్లం మిగులు జలాలు ఉన్నప్పుడే లిఫ్ట్ చేస్తాం కదా మేము వెళ్ళి కాళేశ్వరం చిల్లు పెట్టాం కదా స్వామి అంటే ఏంటండి ఇది అంటే కామన్ నేను మీరు ఇది ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడతాం కాదండి ఇది ఇప్పుడు ఆ రోజు నిజంగానే తెలంగాణని ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు కాళేశ్వరంగా అడ్డు తిరిగి ఉండొచ్చు కదా మెల్లి గొడవ చేసి ఉండొచ్చు కదా కేంద్రాలతో పోరాడి ఆపి ఉండొచ్చు కదా చేయలేదు కదా మేము ఇలాంటి పనులు ఎందుకంటే అరే తెలుగు ఎక్కడున్నా హాయిగా ఉండాలి కలిసికట్టుగా మనం పని చేయాలి ఓకే రాష్ట్రాలు విడిపోయినాయి దట్స్ అ డెసిషన్ బట్ కలిసికట్టుగా తెలుగు ప్రయోజనాల కోసం కలిసికట్టుగా అని చెప్పాం వాట్ ఈస్ రాంగ్ ఇన్ దట్ ఈ స్టాండ్ పేద ఈ రోజు కూడా ఫస్ట్ తెలుగుదేశం పార్టీ ఏనాడు తెలంగాణ వ్యతిరేకంగా పనిచేయలేదు మేము ఏనాడు పనిచేయలేదండి లాస్ట్ టెన్ ఇయర్స్ వీ హెవర్ వర్క్ అగేన్స్ట్ వీ విల్ నాట్ వర్క్ ఎందుకు చేయాలి అందరం కలిసికట్టుగా పనిచేయాలి అందరం కలిసికట్టుగా వెళ్ళాలి దట్స్ అవర్ ఎజెండా ఐ ఐ ఐమ్ ఆస్కింగ్ స్ట్రైట్ క్వశ్చన్ సార్ ఐ హ్యావ్ రైట్ టు ఆస్క్ సార్ వెన్ దర్ ఆర్ క్వశ్చనింగ్ మీ హావ్ రైట్ టు ఆస్క్ దట్ క్వశ్చన్ I have right to ask certain political parties, please allow me to finish, I have right to ask certain political parties when they are trying to draw politics and gain, political gain out of this issue, I have right to ask. I will answer to CWC, you don't worry about it, I will get my clearances. You don't worry about it. That much TDP is capable boss. Vishakha steel plant kaapadam boss, NDA ronda ni kaapadindi, we know what data is, we know what, uh, యు నో నో ఎక్సెస్ హౌ టు గెట్ ఇట్ ఇట్ డన్ డన్ విల్ కాళేశ్వరం ప్రాజెక్టును అసలు అనుమతులే లేవట అనుమతులు లేకుండా మీరు గట్టినరు అని ఆయన గారు నిన్న మాట్లాడుతూ ఉన్నారు కాళేశ్వరం ప్రాజెక్టుకు అన్ని అనుమతులు ఉన్నాయి ఇవి కాళేశ్వరం ప్రాజెక్టుకు బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించినటువంటి అనుమతులు ఒకటి కాదు రెండు కాదు పదకొండు అనుమతులు ఉన్నాయి హైడ్రాలజీ క్లియరెన్సు టెక్నికల్ అడ్వైజరీ కమిటీ క్లియరెన్సు సెంట్రల్ వాటర్ కమిషన్ క్లియరెన్సు మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ వెల్ఫేరు మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్టు ఇరిగేషన్ ప్లానింగు ఇంటర్స్టేటు మ్యాటర్సు హైడ్రాలజీ పదకొండు అనుమతులు అన్ని రకాల అనుమతులను సాధించి బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించింది మీకు ఏమైనా అనుమానం ఉంటే ఇది పంపిస్తే వెరిఫై చేసుకోండి వీ హ్యావ్ ఆల్ పర్మిషన్స్ ఫర్ కాళేశ్వరం ప్రాజెక్ట్